Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశంలో బ్రిటిష్ సంస్కరణలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. విలియం జోన్స్ భారతదేశానికి ఎప్పుడు వచ్చారు? ఆన్సర్ 1783. కింది వాటిలో విలియం జోన్స్కు సంబంధించి సరైన వాక్యాలు తెలపండి. కింది వాటిలో విలియం జోన్స్కు సంబంధించి సరైన వాక్యాలు తెలపండి. కంపెనీ స్థాపించిన సుప్రీంకోర్టులో జోన్స్ జూనియర్ జడ్జిగా నియమితులయ్యారు. జోన్స్ బహుభాషావేత్త. గ్రీకు, లాటిన్ భాషలను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో అధ్యయనం చేశాడు. పర్షియన్, అరబిక్ భాషలను స్నేహితుల నుంచి నేర్చుకున్నాడు. ఇక్కడ సరైన వాటిని గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా విలియం జోన్స్కు సంబంధించి సరైనవి. విలియం జోన్స్ అధ్యయనం చేసిన భారతీయ గ్రంథాలు ఏవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా విలియం జోన్స్ అధ్యయనం చేసిన భారతీయ గ్రంథాలు. భారతీయ సాహిత్యం పరిశోధించడంలో ప్రావీణ్యం పొందిన ప్రముఖులు? Answer Henry Thomas Colebrooke, Nathaniel Halhed. Asiatic Society, Asiatic Research అనే పత్రికలు ప్రారంభించిన వారు? Answer William Jones. William Jones, కోల్బ్రూక్ల అభిప్రాయాలకు సంబంధించి సరైనవి. విలియం జోన్స్ మరియు కోల్బ్రూక్ల అభిప్రాయాలకు సంబంధించి సరైనవి. విలియం జోన్స్, హెచ్టి కోల్బ్రూక్లకు పాశ్చాత్య ప్రాచీన భారత సంస్కృతి పట్ల గౌరవం లేదు. భారతీయ నాగరికత పురాతన కాలంలోనే అత్యున్నత శిఖరాలకు అధిరోహించింది. భారతదేశాన్ని అర్థం చేసుకోవడానికి దాని ప్రాచీన ఆధ్యాత్మిక న్యాయశాస్త్ర గ్రంథాలు అధ్యయనం చేయాలి. ప్రాచీన గ్రంథాలు హిందూ, ఇస్లాం వాస్తవమైన ఆలోచనలు, చట్టాలను బహిర్గతం చేయగలవు. ఇక్కడ వారి అభిప్రాయాలకు సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడసారి చూస్తే BCD statements మాత్రమే సరైనవి. అరబిక్, పర్షియన్, ఇస్లామిక్ చట్టాల అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి కలకత్తాలో ఆంగ్లేయులు మదర్సాను స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ 1781. మదర్సా అనేది ఏ భాషా పదం? ఆన్సర్ అరబిక్. ప్రాచీన సంస్కృత గ్రంథాల అధ్యయనానికి బెనారస్ హిందూ కళాశాలను స్థాపించిన సంవత్సరం? ఇక్కడ చూడండి, బెనారస్ హిందూ కళాశాలను స్థాపించిన సంవత్సరం అడిగాడు ఫ్రెండ్స్. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం. ఇక్కడ చూస్తే ఒకసారి ఆన్సర్ 1791.
1830లో రిచర్డ్ వెస్ట్ మాకోట్ ఎవరి స్మారక చిహ్నాన్ని స్థాపించాడు? Answer Warren Hastings. 1830లో రిచర్డ్ వెస్ట్ మాకోట్ నిర్మించిన స్మారక చిహ్నం ఎక్కడ ఉంది? ఆన్సర్ కోల్కతాలోని విక్టోరియా మెమోరియల్. మున్షి అంటే ఎవరు? ఆన్సర్ పర్షియన్ చదవగల, రాయగల, బోధించగలవారు. ఆసియా భాష సంస్కృతంలో పాండిత్యమున్న వారిని ఏమంటారు? ప్రాచ్యవాదులు. ఆంగ్లేయులు భారతీయుల హృదయంలో స్థానం పొందడానికి ఆంగ్లేయులు భారతీయుల హృదయంలో స్థానం పొందడానికి వారిని సంతోషపెట్టడానికి వారు కోరుకున్నది ఇవ్వకూడదు, వారు కోరుకున్నది బోధించకూడదు అని అన్నది ఎవరు అని అడిగాడు ఇక్కడ. Answer James Mill. 1830లో థామస్ బాబింగ్టన్ మెకాలే అభిప్రాయంలో సరైంది. 1830లో థామస్ బాబింగ్టన్ మెకాలే అభిప్రాయంలో సరైంది. భారతదేశం ఒక అనాగరిక దేశం. ఇంగ్లాండ్ సాధించిన విజ్ఞానం భారతదేశపు ఏ శాస్త్రజ్ఞానంతో సరిపోల్చలేనంత గొప్పది. ఇండో అరబిక్ సాహిత్యం యూరప్లో మంచి గ్రంథాలయం ఒక అరలోని సాహిత్యంతో సరిహోదు. భారతదేశ సాహిత్యం ఆచరణాత్మకం కానిది. ఇక్కడ సరైంది అని అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్ల భాష బోధించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పిన ఆంగ్లేయుడు. చూడండి, ఆంగ్ల భాష అవసరాన్ని బోధించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పిన ఆంగ్లేయుడు ఎవరు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ మెకాలే. భారతీయులకు యావత్ ప్రపంచపు అత్యుత్తమ సాహిత్యం చదవడానికి ఇంగ్లీష్ భాష పరిజ్ఞానం అవసరం అని అన్నది ఎవరు? ఆన్సర్ మెకాలే. భారత ప్రజలను నాగరికులుగా చేయడానికి వారి అభిరుచులు, విలువలు, సంస్కృతిని మార్చడానికి ఆంగ్ల బోధన ఒక రహదారి అన్నది ఎవరు? Answer Lord Macaulay. అవి అంధకార మందిరాలు, ఆ సంస్థలు వాతంటతవే శిథిలావస్థకు చేరి అంతరార్థమవుతాయి అని ఏ సంస్థల గురించి పేర్కొన్నారు? ఆన్సర్ కల్కత్తా మదర్సా, బెనారస్ సంస్కృత కళాశాల. వుడ్స్ డిస్పాచ్ను East India Company board of directors ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ 1854. వుడ్స్ డిస్పాచ్లోని ఆచరణాత్మక ప్రయోజనాలు ఏమిటి? ఆన్సర్ ఆర్థికపరమైన ప్రయోజనం, నైతిక విలువలు మెరుగుపరచడం. వుడ్స్ డిస్పాచ్ను అమలు చేస్తూ ఆంగ్లేయులు తీసుకున్న చర్యలు ఏవి అని అడిగాడు. ఇక్కడ చూడండి, వుడ్స్ వుడ్స్ డిస్పాచ్ అమలు చేస్తూ ఆంగ్లేయులు తీసుకున్న చర్యలు. విద్యా విషయాలు నియంత్రించడానికి విద్యాశాఖను ఏర్పాటు చేశారు. విశ్వవిద్యాలయాల విద్యా వ్యవస్థ ఏర్పాటుకు చర్యలు చేపట్టారు. కలకత్తా, మద్రాసు, బొంబాయిలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేశారు. పాఠశాల విద్యా వ్యవస్థలో మార్పులు చేపట్టారు. ఇక్కడ సరైనవి అడిగాడు, తీసుకున్న చర్యలు. ఇక్కడ ఇవన్నీ కూడా వుడ్స్ డిస్పాచ్ను అమలు చేస్తూ ఆంగ్లేయులు తీసుకున్న చర్యలు. సెరంపూర్ మిషనరీ స్థాపించడంలో సహాయపడింది. Answer William Carey. ఎప్పటి వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలను వ్యతిరేకించింది? ఆన్సర్ 1813. సెరంపూర్ వద్ద ప్రింటింగ్ ప్రెస్ కళాశాల స్థాపించిన సంవత్సరాలు వరుసగా? Answer 1800, 1818. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. విలియం ఆడమ్స్ 1830లో పర్యటించిన ప్రాంతాలేవి? ఆన్సర్ బెంగాల్ మరియు బీహార్. విలియం ఆడమ్స్ నివేదికలోని అంశాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ విలియం ఆడమ్స్ యొక్క అంశాలు, ఆడమ్స్ నివేదికలోని అంశాలు గుర్తించండి. బెంగాల్, బీహార్లలో 1,00,000 పాఠశాలలు ఉన్నాయి. ఒక్కో పాఠశాలలో 20 కంటే తక్కువ, 20 కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్నారు. పాఠశాలల్లో చదువుకుంటున్న పిల్లల సంఖ్య 20 లక్షలకు పైగా ఉంది. ఈ విద్యా సంస్థలు సంపన్నులు లేదా స్థానిక సమాజం స్థాపించాయి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా విలియం ఆడమ్స్ నివేదికలోని అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాంకోయిస్ సోల్విన్ ఏ దేశానికి చెందినవారు? Answer Dutch. బొంబాయిలో విద్యార్థుల్లో జాతీయ స్ఫూర్తిని నింపడానికి 1908 జనవరి 15న ప్రసంగించిన వారు ఎవరు? ఆన్సర్ అరవింద ఘోష్. వలసవాద విద్య భారతీయుల్లో న్యూనతాభావాన్ని సృష్టించింది అన్నది ఎవరు? Answer Bala Gangadhar Tilak. Next question, భారతీయుల ఘనతను ఆత్మగౌరవాన్ని కాపాడే విద్యను కోరుకున్నవారు ఎవరు? ఆన్సర్ గాంధీజీ. చూడండి, కింది వాటిలో పాశ్చాత్య విద్య గురించి మహాత్మా గాంధీ అభిప్రాయం కానిది. ఆన్సర్ పాశ్చాత్య విద్య నిజ జీవిత అనుభవాలు, ఆచరణాత్మక జ్ఞానానికి అధిక ప్రాధాన్యం ఇచ్చింది. రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతి నికేతన్ ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ 1901. సహజ వాతావరణం మాత్రమే సృజనాత్మక అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది అని అన్నది ఎవరు? చూడండి, సహజ వాతావరణం మాత్రమే సృజనాత్మక అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది అని అన్నది ఎవరు? ఆన్సర్ ఠాకూర్. విద్యా చట్టం ప్రవేశపెట్టిన సంవత్సరం? ఆన్సర్ 1870. రగ్బీ అనే ప్రైవేట్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసిన వారు? Answer Thomas Arnold.
ఇవి ఫ్రెండ్స్ భారతదేశంలో బ్రిటిష్ సంస్కరణలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much.